అదిగో మా సహోదరులు బిడ్డలతో కలిసి ప్రార్థించడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయన, గురువుగా తండ్రిగా మమ్మల్ని ప్రేమించి నాయన బిడ్డ ఆశీర్వాదం కోసం నాయన నా మరి ఇదిగో గృహానికి వచ్చి ఉన్నారు. బిడ్డతో ఈ బిడ్డ కొరకు మేము ప్రార్థన చేయించున్నది. బిడ్డ మీరు దీవించి ఆశీర్వదించండి. ఇదిగో నాయన, బిడ్డ దినాలన్నీ కూడా నీ కాపుదల భద్రతలు కాచి కాపాడండి. తల్లి గర్భంలో మొదలుకొని ఇప్పటి వరకు కూడా నాయన బిడ్డ అన్ని విషయాల్లో మీరు దీవించి ఆశీర్వదించి ఉన్నారు. ఇదిగో నాయన, మమ్మల్ని ఒక్కొక్కరు ఒక్కొక్క నాయన అభిప్రాయంతో ఆలోచనతో మీరు భూలోకం పంపించి ఉన్నారు. ఇదిగో చిన్న బిడ్డ నాయన, మరి బిడ్డను జ్ఞాపకం చేసుకో అనుష అనీషాను తండ్రి. ఇదిగో దేవా, మరి ఇదిగో గతించిన సంవత్సరాలన్నీ కూడా నీ కృపలో కాపుదల భద్రపరిచి ఉన్నారు. ఇదిగో సంవత్సరములు యెహోవా ఇచ్చు దయా కిరీటం అని సెలవిచ్చినారు. మీరు దయా కిరీటముగా బిడ్డకి ఒక మాది ఒక నూతన దినాన్ని, నూతన సంవత్సరాన్ని మీరు దయా కిరీటంగా ఇచ్చి ఉన్నారు. మా బ్రతుకు దినములన్నీ బిడ్డ మీరు ఆశీర్వదించి దీవించండి. ఆయన చదువుచుండగా జ్ఞానాన్ని ఇవ్వండి, బుద్ధినివ్వండి, వివేకాన్ని ఇవ్వండి. వయసు ఎందును జ్ఞానమందేను నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లే భాగ్యం దయచేయండి. దీనికి జన్మనిచ్చిన తల్లిదండ్రులను దీవించండి నాయన. మరి ఇదిగో తన అమ్మమ్మని, పిన్నిని నాయన, మరి ఇదిగో వారి సంరక్షణలో బిడ్డ పెరుగుతుంది. ప్రతిదినం కూడా నీ దేవాలయానికి వస్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని రాబో దినాల్లో నాయన బిడ్డ పట్ల నీ చిత్తం ఏమైనదో, నీ ఆలోచన ఏమైనదో జరిగించండి. ఇంతవరకు కాచి కాపాడినందుకు నీకు వందనాలు. ఇదిగో నాయన, మరి ఈ సమయంలో నాయన బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నా. బిడ్డ నాయన నీ కాపుదల్లో భద్రతల్లో నడిపించి నాయన మరి నేను రానున్న కాలంలో నాయన బిడ్డను ఆశీర్వదించండి. నాయన, నేను నమ్ముకున్న వారిని తలగానే కానీ తోకగా ఉంచమని సెలవిచ్చిన దేవా, బిడ్డ పట్ల నీ చిత్తం ఏమైనదో జరిగించమని ఈ ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకున్నాను. త్వరలో రానున్న యేసుక్రీస్తు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.